ఈరోజు దేవతలకే గురువైన బృహస్పతి గురించి సంపూర్ణంగా వివరంగా తెలుసుకుందాం. గురువు అంటే దేవగురువు. ఇతడు సద్బ్రాహ్మణుడు. గురువుకు బృహస్పతి అనేది ఇతడికి ఉన్న నామాలలో ఒకటి. ఇతన్ని వాచస్పతి, దేవజ్యుడు, ఆంగిరస, జీవ అనే ఇతర నామాలు కూడా ఉన్నాయి. ఆదివారంతో మొదలై వారాలలో గురువుది 5వ స్థానం. అందుకే దాన్ని బృహస్పతి వారం అని కూడా అంటారు. అత్యంత శక్తివంతమైన గ్రహము, పురుషగ్రహము. ఆదిదేవత బ్రహ్మ రుచులలో తీపికి రుచికారకుడు. వయసు 30, ప్రకృతి కఫము, ప్రకృతి హేమంత ఋతువుకు అధిపతి. తత్వము ఆకాశతత్వము, దిక్కు ఈశాన దిక్కు సూచిస్తాడు. లోహంలో బంగారాన్ని, రత్నంలో పుష్పరాగముని సూచిస్తాడు. గురువు లగ్నంలో దిగ్బలంగా కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వతం నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి. గురువు పునర్వస, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రములకు అధిపతి. అంటే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు గురుదశ ప్రారంభ దశ. గురువు కటక రాశిలో ఉచ్చస్థితిని, మకర రాశిలో నీచస్థితిని పొందుతాడు. గురువు ధనుసు రాశికి, మీనరాశికి అధిపతి వహిస్తాడు. గురువుకి మిత్రులు రవి, చంద్రుడు, కుజులు, శత్రువులు బుధ శుక్రులు, సముడు శని. గురుదశ 16 సంవత్సరాలు. స్వభావం మృదు స్వభావం, సత్వగుణము, శుభగ్రహము. జీవులు ద్విపాదులు, స్థానము ధనాగారము, ఆత్మాధికారతత్వము, జ్ఞానము, ధాతువు కొవ్వు, కుటుంబము సభ్యులు, పుత్రుడు, గృహస్థానము, పూజాగది, ధనస్థానము, కాలబలము, పగలు, స్థానబలము, లగ్నము, కాలము అధిపతి, మాసము, దిగ్బలం తూర్పు, వర్ణం పసుపు వర్ణం. రాశిలో ఉండే కాలం 1 సంవత్సరం. సమిద రావి, మూలిక రావి, అరటివేరు, గోత్రము ఆంగిరస, వేదము ఋగ్వేదం, అవతారం వామనుడు. ఇవన్నీ గురువు యొక్క విశేషాలు. ఇప్పుడు గురువు యొక్క రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గురువుది స్థూల శరీరము, కపిలవర్ణము కనులు, కపిలవర్ణ వెంట్రికలు, పీతవర్ణ శరీర కాంతి కలవాడు, 4 భుజములు కలిగి చేతిలో దండము, కమండలము, రుద్రాక్షమాల ధరించి ఉంటాడు. గురువు పీతాంబరధారి, వాహనం ఏనుగు. గురువు భార్య తార, తండ్రి ఆంగిరసుడు, తల్లి ప్రజాపతి మరీచి పుత్రిక అయిన స్వరూప. ఇక గురు కారకత్వాలేమిటో తెలుసుకుందాం. ఈరోజు దేవతలకే.